భాగ్యనగరంలో గణేష్ నిమజ్జన కార్యక్రమం వైభవంగా జరుగుతోంది. లడ్డు వేలంపాటలో ట్రెండ్ సెట్ చేసిన బాలాపూర్ గణనాథుడు చార్మినార్కు చేరుకున్నాడు. బాలాపూర్ వినాయకుడికి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి స్వాగతం పలికింది. చార్మినార్కు చేరుకున్న బాలాపూర్ వినాయకుడి నుంచి మా ప్రతినిధి సుప్రియ మరింత సమాచారాన్ని అందిస్తారు.
చూసుకున్నట్టయితే హైదరాబాద్ లో మాత్రము గణనాథుని నిమజ్జనము అంగరంగ వైభవంగా జరుపుతారని చెప్పాలి. అయితే నగరం అంతా ఎంతో సందడిగా మారింది. ప్రజెంట్ నేను చార్మినార్ దగ్గరలో ఉన్నాను. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే బాలాపూర్ గణేశుడు అయితే చార్మినార్ కి చేరుకున్నారనే చెప్పాలి. బాలాపూర్ గణనాథుని చూడడానికి ఎంతో మంది చార్మినార్ కి వస్తూ ఉంటారు. అయితే చార్మినార్ పై నుంచి బాలాపూర్ గణేష్ వెళ్ళడం మాత్రం అందరికీ ఒక ఇంట్రెస్ట్ తో మాత్రం చాలా మంది వస్తారని చెప్పాలి. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఈ బాలాపూర్ గణేష్ చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోవని చెప్పాలి. ఒకసారి విజువల్స్ లో చూసుకున్నట్టయితే కూడా భక్తులు కూడా బాలాపూర్ గణేష్ చూడడానికి మాత్రం పరుగులు కూడా పరుగులు కూడా తీస్తూ ఉన్నారు. సో చార్మినార్ పై నుంచి వినాయకుడు వెళ్ళడానికి మాత్రం అందరూ ఎంతో ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ తో చూస్తూ ఉంటారు. బాలాపూర్ లో లడ్డు లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత ఇక్కడ చార్మినార్ నుంచి బాలాపూర్ గణేష్ ట్యాంక్ బండ్ కి చేరుకుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ బాలాపూర్ గణేష్ వెళ్ళిపోయిన తర్వాత మాత్రము ఇంకా వేరే వినాయకులు సరౌండింగ్స్ లో చార్మినార్ కి సరౌండింగ్స్ లో ఉన్న వినాయకులు అన్ని కూడా ఇంకా ట్యాంక్ బండ్ కి చేరుకుంటాయనే చెప్పాలి. ఒకసారి మనం విజువల్స్ లో చూస్తున్నాము, బాలాపూర్ గణేష్ ని చూడడానికి మాత్రం మనకు రెండు కండ్లు సరిపోవట్లేదు. అసలు చూడడానికి ఎంత పెద్దగా ఉన్న లంబోదరుని చూడడానికి మాత్రం అందరూ కేరింతలు వేస్తుంటూ చార్మినార్ దగ్గరికి అయితే చేరుకున్నారు. ప్రజెంట్ చార్మినార్ దగ్గర కూడా మనం చూసుకోవచ్చు. ఒక్కసారికి చార్మినార్ దగ్గరికి రాగానే కూడా ప్రతి ఒక్కరు భక్తులు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, అందరూ ఆ చాలా మంది చాలా మంది ఇక్కడికి వస్తు ఇక్కడికి వచ్చినారు. సో క్లియర్ గా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు చార్మినార్ దగ్గర అయితే బాలాపూర్ గణేష్ ని నిలబెట్టినారనే చెప్పాలి. సో బాలాపూర్ గణేష్ తర్వాత ఇక్కడ ఇంకా లైన్ గా అన్ని వినాయకులు ట్యాంక్ బండ్ అయితే చేరుకుంటూ ఉంటాయి. దీనితో పాటు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకైతే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు ఇక్కడ పూర్తి చేసిందనే చెప్పాలి. గణనాథుడు సుమారుగా ఒక సమయం మూడు గంటలకి ట్యాంక్ బండ్ లో నిమజ్జనం చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్తూ చెప్తున్నారు. అయితే మూడు నుంచి నాలుగు గంటల సమయంలో ట్యాంక్ బండ్ దగ్గర మాత్రము బాల బాలాపూర్ గణేష్ నిమజ్జనం జరుగు బాలాపూర్ గణేష్ నిమజ్జనం జరుగుతూ ఉంది. సో ఈ బాలాపూర్ గణేషుని సో ఈ బాలాపూర్ గణేష్ ని చూసుకున్నట్టయితే మనకు కళ్ళకి కట్టినట్టుగానే కనిపిస్తుంది. అంటే నిజంగా లంబోదరుడు వచ్చి కూర్చున్న విధంగా మనకు కనిపిస్తుంది. ఒకసారి క్లియర్ గా మనకు విజువల్స్ లో అయితే కనిపిస్తూనే ఉంది. ఆ కళ్ళని చూస్తున్నప్పుడు, కిరీటంని చూస్తున్నప్పుడు మాత్రము మనకు అసలు ఆ లంబోదరుడే గుర్తుకొస్తున్నాడనే చెప్పాలి. సో ఇక్కడ ఎంతో మంది బాలాపూర్ గణేష్ ని చూడంగానే ఫొటోస్ కోసం కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనే చెప్పాలి. బాలాపూర్ గణేష్ కి లడ్డు విషయంలో మాత్రము లడ్డు విషయంలో ఎంతో ఆ పేరుందనే చెప్పాలి. అయితే బాలాపూర్ కమ్యూనిటీ మెంబర్స్ కూడా మనతో కొంతమంది ఉన్నారు. ఒక్కసారి వాళ్ళని కూడా ఒక్కసారి అయితే వాళ్ళని కూడా మాట్లాడించే ప్రయత్నం, వాళ్ళతో మాట్లాడి ఒక్కసారి వాళ్ళని మాట్లాడిద్దాం మనము. అంటే నిమజ్జనం ఎన్నో క్లాక్ అవుతుంది, వాళ్ళు అసలు లడ్డు ఏందో ఒకసారి వాళ్ళనే మాట్లాడదాం.
మేము ఏదైతే పోలీసు వారు అనుకున్నారో వారి టైం కంటే ఒక గంట ముందే ఉన్నామండి. దాదాపు మేము అనుకుంటున్నాం ఒక నాలుగైదు గంటల మధ్యలో నిమజ్జనం జరుగుతుందని అనుకుంటున్నాం హుస్సేన్ సాగర్ దగ్గర.
సో ఎలా అయిందండి లడ్డు?
ఎలా జరిగింది లడ్డు వేలం పాట అక్కడ?
బాగైంది, ఎప్పట్లాగానే ప్రతి సంవత్సరం లాగానే లడ్డు వేలంపాట చాలా మంచిగా జరగడం జరిగింది. చూసే ఉంటారు, ముప్పై లక్షల ఒక వేలకి ఒక లడ్డు తీసుకోవడం జరిగింది.
చార్మినార్ మీద నుంచి లంబోదర్ వెళ్ళడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది మాకు ఆచారం అండి, ఇప్పుడు ఫస్ట్ కాదు. పంతొమ్మిది వందల ఎనభైలో ఏదైతే మా పెద్దలు ఏదైతే స్టార్ట్ చేసారో దాన్ని ఇప్పటి వరకు దాదాపు నలభై సంవత్సరాల నుంచి చార్మినార్ మీద నుంచే పోతాము, ఓల్డ్ సిటీ మీద నుంచే పోతాము, హిందూ శక్తి సాకుతామండి మేము బాలాపూర్ నుంచి.
సో అలా వెళ్ళినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గొప్పగా అనిపిస్తుంది, ప్రైడ్గా అనిపిస్తుంది. ఏంటంటే మీకు మీరు కూడా చూసే ఉంటారు భక్తులు ఎట్లున్నారో. బాలాపూర్ అని పిలిచినప్పుడల్లా భక్తులు అందరూ కూడా ఒక సపరేట్ ఒక వైబ్ అనేది క్రియేట్ అవుతుంది అండి బాడీలో.
సో మనకి ఇక్కడ నిర్వాహకులు కూడా కమిటీ మెంబర్స్ కూడా చెప్తూ ఉన్నారు, బాలాపూర్ గణేష్ చార్మినార్ మీదకి వెళ్ళడం మాత్రం చాలా సంతోషంగా ఉందని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇది ఆచారపరంగా నైన్టీన్ ఎయిటీ నుంచి ఇది ఇక్కడ నుంచి వస్తూనే ఉంది. సో పోలీసులు చెప్పిన కంటే ముందు ఇంకా గంట సమయం ముందే మేము చార్మినార్ చేరుకున్నాము. ఫోర్ ఓ క్లాక్ వరకు మాత్రం ఇక్కడ నిమజ్జనం ట్యాంక్ బండ్ లో నిమజ్జనం పూర్తి అవుతుందని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో చార్మినార్ చేరుకున్నప్పుడు అయితే మనం చూడొచ్చు, మార్నింగ్ నుంచి చార్మినార్ సరౌండింగ్స్ లో చూసుకున్నట్టయితే అంత మనకు సైలెంట్ గా కనిపించింది. కానీ ఒక్కసారి వన్స్ బాలాపూర్ గణేశుడు చార్మినార్ కి ఎంటర్ అయిన తర్వాత చూసుకున్నట్టయితే మనకంతా సందడి సందడిగా మారిందని చెప్పాలి. ఎక్కువ కూడా మనకు బాలాపూర్ గణేష్ చూసుకోవడానికి కూడా యువత అయితే చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చినారు. Cameraman Mallesh Supriya, hmtv Hyderabad.